ప్రతి పల్లెటూరులో కూడా కళ్ళు ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. వ్యవసాయం చేసేవారు ప్రతిరోజు సీజన్లో కళ్ళు తాగుతూనే ఉంటారు. కళ్ళంటే ఎక్కువ శాతం ఒక రకమైన ఆల్కహాల్ అనే అపోహ ఇప్పటివరకు ఉంది. అయితే ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు కళ్ళులో ఔషధ గుణాలున్నాయని కనిపెట్టారు. అప్పుడే చెట్టుపై నుండి తీసిన కళ్ళులో అన్ని రకాల క్యాన్సర్ కారకమైన ఒక సూక్ష్మజీవి చంపే గుణం ఉందట. వారు చెబుతున్న ప్రకారం చెట్టుపై నుండి అప్పుడే తీసిన కళ్ళులో 2.5 నుండి 3 గంటల పాటు ఒక రకమైన సూక్ష్మజీవి ఉంటుంది. ఆ సూక్ష్మజీవి వల్ల శరీరంలో క్యాన్సర్ కారకమైన సూక్ష్మజీవిని చంపబడుతుందని చెబుతున్నారు. దాదాపు సంవత్సర కాలం పాటు 53 రకాల కళ్ళు శాంపిల్స్ని తీసుకుని ఈ పరిశోధన నిర్వహించినట్లుగా వారు చెబుతున్నారు. కళ్ళు చెట్లు నుండి తీసిన తర్వాత 5 గంటల్లోపే తాగాలని, ఆ తర్వాత తాగినట్లయితే అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయని వారు పేర్కొంటున్నారు. మొత్తానికి కళ్ళు తాగడం వల్ల చాలా ప్రయోజనం ఉందని తెలిసింది. ఇప్పటికే కళ్ళకు బాగా డిమాండ్ ఉంది. ఈ వార్త తెలిసి మరింతగా కళ్ళకు డిమాండ్ పెరిగిపోతుందేమో.